3 నెలల పిల్లోడు వస్తాడా మన కాడికి?
సర్జరీ జరుగుతుంది తిరుపతిలో. ఆ పిల్లోడు లేక లేక పుట్టినాడు.
ఏంటి నువ్వు విషయం చెప్పు నాకు.
బిల్లులు పెట్టించుకున్నాడు.
చివరి కాడికి పోయి సీఎంఆర్ఎఫ్ తెచ్చుకున్నారు. మళ్ళీ మన కాడికి వచ్చినారు.
అందుకే ఒకసారి వచ్చినారు.
తెలియాలి కదా, మీరు ఒకటే పార్టీ కదా.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, నీకు తెలియకుండా ఏదేదో మాట్లాడకు. ఉండమ్మా, ఏదేదో మాట్లాడితే ఇబ్బందులు వస్తాయి.
మాట్లాడలేదు.
ఆల్రెడీ ఉండమ్మా, అర్థం చేసుకో తల్లి.
మేమేం మాట్లాడలే.
చెప్పేది వినకపోతే ఎట్లా అర్థమవుతుంది నీకు? నువ్వు ఎంతసేపు ఉన్నా నువ్వు వేరే విధంగా ఆలోచిస్తున్నావు.
మేమేం ఆలోచించాను.
ఉండు, ఏం ఉండమ్మా.
బ్యానరు నా ఇంటికి నిలబెట్టి చేపించిన నేను.
నువ్వు ఉంటావా ఇంటావా లేదా?
మళ్ళీ చెప్పు,
ఏంది నువ్వు గట్టి కడుతున్నావు నన్ను? తమాషా చేస్తున్నావా?
జగలే జవాబు చెప్ప.
ఎవరు అనుకుంటున్నావు నాతో?
తమాషా ఎవరు చేయలే, నువ్వు ఓవర్గా మాట్లాడాకు.
ఎవరు అనుకుంటున్నావు నేను?
తమాషా ఏం చేయలే. నువ్వు చెప్తానా దానికి జవాబు చెప్తానా నేను.
ఏమనుకుంటున్నావు నువ్వు? ఏమనుకుంటున్నావు అసలు నువ్వు?
నువ్వు చెప్పేదానికి జవాబు చెప్తానా?
నువ్వు ఏమనుకుంటున్నావు? ఉండరా నువ్వు అసలు నువ్వు ఏమనుకుంటున్నావు నన్ను అసలు నాకు అర్థం కాదు.
చెప్పేదానికి జవాబు చెప్తున్నా. ఏమనుకుంటున్నావు? సన్న పిల్లోడు ఊర్లో అన్ని చెయ్యాలా, ఊర్లో అన్ని చెయ్యాలా, ఊర్లో అన్ని చెయ్యాలా, చెయ్యాలా.
ఏంది నీ గమెండ్ ఏంది నాకు అర్థం కాలే. ఉండు, నీ గమెండ్ ఏంది?
ఒకరు ఇప్పుడు ఊర్లో అంటే ఎమ్మెల్యే అంటే చెప్పు ఇంకా ఏమో చెప్పు, చెప్పు ఇంకాను.
ఏంది నీ గమెండ్ ఉంటున్నా నా కాడ? నువ్వు విననే వినడం లేదే, విననే వినడం లేదే. ఒక్కసారి ఎవరికైనా సీఎంఆర్ఎఫ్ వచ్చిన తర్వాత ఎంపీ కాదు, ఎమ్మెల్యే కాదు, ముఖ్యమంత్రి కూడా 3 ఏళ్ల వరకు చేయనికి లేదు.
చేయనిక లేదు. అప్పటికి నీకు తెలియదు. ఆ కాగితాలే పట్టుకోలే, నువ్వు పట్టుకోలే. మా పిల్లోడు చెప్పిన కాగితాలే పట్టుకోలేమా, ఆడికి పోయినారని.
నువ్వు ఊకే తెలియకుండా మాట్లాడకు.
ఏ నోర్మయ్, నువ్వు నోర్మయ్, నువ్వు నోర్మయ్, నువ్వు నోర్మయ్, నువ్వు నోర్మయ్.
ఉండునా నీవు నిలబెట్టి నేను బ్యానర్ కట్టించిన, నీకు ఇల్లు ఇచ్చే నేను నా ఇంటికి బ్యానర్ కట్టించిన.
నీకు విషయాలు అమ్మా, విషయాలు తెలియకుంటే తెలుసుకోండి,
రాజకీయం అంటే తెలుసుకుంటాం సార్ మేము.
చెప్తాము. మాకు తెలియకుంటే మేము కూడా అడిగి తెలుసుకుంటుంటాం.
మరి
మాకు కూడా అన్ని తెలియాలని ఏం లేదు. చెప్పినప్పుడు అర్థం చేసుకోవాలి గాని నువ్వేదో ఊర్లో అందరి ముందర పబ్లిక్ ముందర వచ్చి ఎమ్మెల్యేని క్వశ్చన్ చేసినా అవి చేసినా అంటే కుదరవిడా.
క్వశ్చన్ చేసినామని ఎవరి కోసం గొప్పగా చెప్పగలే?
నువ్వు వీడికి రావాల్సి పని, నువ్వే వచ్చిండొచ్చు.
లేక లేక పుట్టినాడు.
మళ్ళీ ఊరికి ఎందుకు రాలే?
ఎవరు? నా పిల్లోడు, నా కొడుకు వచ్చినాడు.
మీ ఊర్లో ఉండమ్మా, నువ్వే వచ్చి అడిగిండొచ్చు. నువ్వు ఇప్పుడు ఊర్లో అంటే ఒక 50 మంది 100 మంది ఉంటే పెద్ద రచ్చ పెడితే, నువ్వు రచ్చ పెడితే అన్నానా
అంటే నేను వచ్చి నీ ఇంటికాడికి వచ్చి నా మెట్టు దిగు, నా మెట్టు దిగంటే నేనేం మాట్లాడాలా అంటావు. నా పిల్లోనే కాగితాలు సామిలా దిగినావు.
ఇప్పుడు ఒరేయ్ ఇక్కడ ఇప్పుడు ఏమనాలి నిన్ను?
ఏమంటావు?
వీళ్ళందరూ అడుగు, ఇంతవరకు బుడ్డ రాజశేఖర రెడ్డి ఇంటికాడికి వచ్చిన వాళ్ళని ఎవరినే గాని మెట్లు దిగి అన్ని
ఏమో మాట్లాడొచ్చేమో.
ఇప్పుడు నీకు ఉంటది. నెక్స్ట్ నీకే ఉంటది.
నెక్స్ట్ ఏముంటది? ఏమి చంపిస్తావా?
వీళ్ళందరూ నిన్న
చెప్పు, చంపిస్తావా? మరి
కింద పంపి.
మాట్లాడి మాట్లాడిపోయినాడు.
ఏంటి నువ్వు మాట్లాడేది? పంపివా?
మాట్లాడిపోయినాడు.
ఏమని చెప్పు?